స్పందన లేదనేది ఆగ్రహం అయితే ఇక్కడ వాహనదారులు స్థానికుల్లో వ్యక్తం అవుతోంది. ఇది ఇక్కడ పరిస్థితి. శేషు, ABP Desam, Hyderabad. ఒకసారి చూడొచ్చు మనం, నాలాలోకి ఇరుక్కునే ప్రయత్నం జరిగింది. అక్కడ ఓపెన్ నాలా ఉన్నట్టు ఎక్కడ కూడా తెలియని పరిస్థితి. హైదరాబాద్ నగరంలో కొద్దిపాటి వర్షానికి అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది సూరారం కాలనీలోని పైప్ లైన్ రోడ్. ఇది ఈ రోడ్డు దగ్గర చూస్తే మొత్తం వాటర్ అంతా కూడా ఏ విధంగా వస్తుందో చూడొచ్చు మనం. మొత్తం వాహనాల మీద వెళ్ళే వాళ్ళంతా కూడా అతి కష్టం మీద రోడ్డు దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. వర్షం నిన్న రాత్రి బీభత్సంగా కురిసింది. నిన్న రాత్రి వర్షం కురిసిన దగ్గర నుంచి కూడా మొత్తం ఇదే పరిస్థితి. ఈ రోడ్డు అంతా కూడా ఇప్పటివరకు కూడా వాటర్ క్లియర్ అవ్వలేదు. ఇక్కడ నుంచి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఇలాగే ఉంటుంది వాటర్ అంతా కూడా. మొత్తం అతి కష్టం మీద ఆటోలు కానీ టూ వీలర్స్ కానీ అంతా కూడా రావాల్సిన పరిస్థితి. ఈ పైప్ లైన్ రోడ్డు సంబంధించి సమస్య ఇప్పటిది కాదు, ప్రతిసారి కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ వర్షం పడిందంటే అలా వాహనదారులు అతి కష్టం మీద రావాల్సిందే. చూడు, ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది మెయిన్ రోడ్, ఇది ఏదో కాలనీలో ఉండే రోడ్డు కాదు, ఇది మెయిన్ రోడ్. నిత్యం వందలాదిగా వాహనాలు తిరిగే రోడ్డు ఇది. ఏంటంటే ప్రతిసారి ఇదేనండి,
చాలా సార్లు ఇట్లనే.
ప్రతిసారి ఇదే పరిస్థితి. ఒక నిమిషం, ఎప్పటి నుంచి చూస్తున్నారండి ఇక్కడ పైప్ లైన్ రోడ్లు ఇలాగ వాటర్?
6 నెలల నుంచి వస్తున్నాయి ఇక్కడ. 6 నెలల నుంచి చూస్తున్నాం, ఇట్లనే ఉంది పరిస్థితి. బాగా
అంటే బాగా బాగా వర్షం పడినప్పుడు ఉంటుందా, లేదంటే కొద్దిపాటి వర్షానికి మొత్తం ఇదంతా కూడా వాటరా?
కొద్దిపాటి వర్షానికి కూడా వస్తుంది, ఇట్లనే ఉంటుంది.
ఏంటంటే ఆ టైంలో అదే ఇప్పుడైతే బాగానే ఉంది, ట్రాఫిక్ ఎక్కువైతే పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఇంకా జర అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది నైట్, చాలా ఇబ్బంది అయిపోతుంది.
అంటే కొద్దిపాటి వర్షానికే ఎలా ఉంటుందో పరిస్థితి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి స్థానికులతో కూడా మాట్లాడదాం. వాహనాలు ఎలా వెళ్తున్నాయో వాటర్లు కూడా చూడొచ్చు మీరు. మీరండి ఇక్కడైనా లోకలా మీరు?
మా లోకల్ ఏంది ఇల్లు
ఏంటంటే ఇక్కడ ఈ వాటర్ పరిస్థితి ఏంటి? ప్రతిసారి ఇంతేనా సూరారం పైప్ లైన్ కాలనీలో?
ప్రతిసారి ఇంతే, ఎంత చెప్పినా ఓవలు వింటలేరు, ఇట్లనే ఉంటుంది. నిన్న రాత్రి నుంచి ఇట్లనే ఉంది నీళ్ళు మొత్తం. అసలు వాళ్ళు వస్తలేరు, చూస్తలేరు, మొత్తం బండులు ఖరాబ్ అవుతున్నాయి. ఆ మానవ నుంచి నీళ్ళు బయటకు వస్తున్నాయి, ఆ మానవ నుంచి నీళ్ళు బయటకు వస్తున్నాయి. ఎట్లా అంటే అట్లా వదిలేసి వెళ్ళిపోతారు. ఇగో ఇట్లా పోతూనే ఉన్నారు, అందరు కష్టం అవుతుంది ఇక్కడ.
మీరు కాబట్టి వెళ్ళగలుగుతున్నారు టూ వీలర్ మీద, ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు అసలు ఈ రోడ్డు దాటలేని పరిస్థితి.
కష్టం, చాలా కష్టం. బండిల మధ్యలో ఆగిపోతున్నాయి, నూకాల్సి వస్తుంది, కింద పడిపోతుర్రు, అసలు కష్టం అవుతుంది ఈడ నుంచి పోవడానికి అందరికి.
ఎప్పటి నుంచి వస్తున్నారండి మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇప్పుడు నేను కాలేజ్ నుంచి వస్తున్నా డైరెక్ట్.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ సమస్య? మీరు వర్షం పడిన ప్రతిసారి ఇంతేనా?
5 ఇయర్స్ ప్రతిసారి ఇంత 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఇట్లానే. కానీ ఈసారి ఎక్కువనే అయిపోయింది. ఇక్కడ ప్రతిసారి రాత్రి పడి పొద్దున క్లియర్ అయిపోతుండే, ఇప్పుడు అది కూడా క్లియర్ అవుతలే. ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది. నేను రాత్రి నుంచి ఇట్లానే ఉంది మొత్తం.
ఇదంతా కూడా మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వర్షం ప్రభావంతో పూర్తిగా వాటర్ అంతా కూడా ఇక్కడ చేరుతున్న పరిస్థితి. ఇక్కడ లోకల్ వాళ్ళతో కూడా మాట్లాడదాం. మీరు ఇక్కడే ఉంటారండి?
ఇక్కడ
ఎప్పటి నుంచి అండి ఇష్యూ? ఎప్పటి నుంచి?
ఇది ఇష్యూ వచ్చి వర్షం వచ్చి ఒక 8 సెంటీమీటర్కి అబోవ్ వస్తే ఇక్కడ వాటర్ అనేది స్టాగ్నేట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఈ సీజన్లో, ఈ మాన్సూన్ సీజన్లో ఇది ఒక 4 or 5th time ఇలా వచ్చింది. అంటే ఇలా వాటర్ అనేది స్టాగ్నేషన్ అవుతుంది. సో ఏంటంటే అబోవ్ 8 సెంటీమీటర్ వస్తేనే వర్షము ఇలా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. సో అంటే యాక్చువల్లీ ఈసారి నిన్న పడిన వర్షానికి నిన్న ఒక 12 సెంటీమీటర్ అట్లా పడింది. సో దాన్ని బట్టి వాటర్ స్టాగ్నేట్ అయిపోయింది మొత్తం. లేదా మామూలు ఒక 1 అవర్లో క్లియర్ అయిపోతుంది. ఒక 1 అవర్లో క్లియర్ అయిపోతుంది.
మరి ఇప్పటికైనా కానీ నిన్న రాత్రి వర్షం పడింది, ఆల్మోస్ట్ మిగతా రోడ్లు అంతా కూడా క్లియర్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మాత్రం ఏదో మనం ఒక నది నుంచి చెరువులోంచి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి.
అఫ్కోర్స్ అయితే GHMC వాళ్ళు, హైడ్రా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మాన్యువల్స్ మొత్తం ఫిల్ అయిపోయి ఉన్నాయి. సో దాని గురించి అని చెప్పి వాళ్ళు ముందుకు పోవట్లేదు కదా వాటర్, అంతటా రెక్టిఫై చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఎవ్రీ టైమ్ ఈసారి అయితే, ఈ ఇయర్ అయితే వాళ్ళు ఇక్కడే ఉండి దగ్గర ఉండి చేస్తున్నారు వాళ్ళు హైదరాబాద్.
ఈ రోడ్డు పైన ఎక్కడెక్కడి నుంచి వెళ్తారంటే ఎటు నుంచి వెళ్తారు ఎక్కువగా?
ఇది యాక్చువల్లీ ఈ Nizamabad highway plus Mumbai highway connectivity road ఇది. ఇది కూకట్పల్లికి వెళ్ళడానికి షార్ట్ కట్ అవుతుంది యాక్చువల్లీ. సో యాక్చువల్లీ వెళ్ళాలంటే బోయిన్పల్లి మీదుగా వెళ్ళాలి. ఇట్లుండి వెళ్తే ఏంటంటే జగద్గిరిగుట్ట మీదుగా దగ్గర అవుతుంది, హార్డ్లీ 7-8 కిలోమీటర్స్ అవుతుంది. సో అందుకోసం ఇది చాలా బిజీ రోడ్డు. సైమల్టేనియస్లీ ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా, ఇండస్ట్రియల్ ఏరియాకి ట్రక్స్ అవన్నీ ఇక్కడ నుండే వెళ్తుంటాయి. అది
ఈసారి మాత్రం అక్కడ ఇప్పటికీ వాటర్ క్లియర్ అవ్వలేదు.
అంటే ఈసారి పడిన అంటే ఇంత ఈ సీజన్లో ఒక 5-6 టైమ్స్ అయింది, కానీ వెంటనే ఒక 1-2 అవర్స్లో క్లియర్ అయిపోయింది. కానీ నిన్న పడిన దానికి మాత్రం క్లియర్ అవ్వలేదు.
నిన్న వర్షం ప్రభావంతో మేడ్చల్ జిల్లాలో జయభేరి కాలనీలో అయితే పరిస్థితి దారుణంగా ఉంది. ఇళ్లలోకి వర్షపు నీరు చేరిపోయింది, వస్తువులు కూడా తడిచిపోయినాయి. ఆ కాలనీలో పరిస్థితి కూడా మీకు చూపిస్తాము. ఇక్కడ చూడండి, వాహనాలు కూడా వన్ సైడ్ వాహనాలన్నీ కూడా ఆగిపోతున్నాయి, వెళ్లే వాహనాలు. మళ్ళీ అవి వెళ్ళిన తర్వాత చూడండి, బండి కూడా మధ్యలో ఆగిపోయింది. మనం చూడవచ్చు, రెడ్ కలర్ ఏదైతే వెహికల్ కూడా మధ్యలో కారు ముందు ఆగిపోయింది. అలా ఎప్పుడైతే వెహికల్ ఆగిపోయిందో ఇంకా దాన్ని పక్కకు తీసి పెట్టుకోవాల్సిన పరిస్థితి. అది పూర్తిగా వెహికల్ సైడ్కి వెళ్ళే వరకు కూడా చూడవచ్చు. మీకు కొంచెం ఆ వెహికల్ వెనకాల చూడండి, మొత్తం వెనక ఉన్న వెహికల్స్ అన్ని కూడా ఆగిపోవడమే. ఇలా ఈ వాటర్లో వెళ్ళే వాహనాలు ఒకసారి మనం ఏదైతే వెహికల్ ఆగిపోయిందో అక్కడికి వెళ్దాం, మనం మాట్లాడదాం.
ఇలా ఈ రోడ్డు పైన రావాలంటే పైప్ లైన్ రోడ్లోకి వాహనాలు మధ్యలోనే ఆగిపోతాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. తిరిగి ఈ రోడ్లో వెళ్ళాలంటే ఒకసారి మీరు కిందికి చూస్తే అలలు ఏదైతే సముద్రం మీద అలలు వస్తుంటాయో ఆ తరహాగా ఇక్కడ పరిస్థితి ఉంటుంది. చూడొచ్చు. మీరండి లోకలేనా? ఏంటంటే ఇక్కడ వాటర్ ఎప్పటి నుంచి జామ్ అయింది ఏంటి?
రాత్రి నుంచి జామ్ అయింది ఇక్కడ. రాత్రి నుంచి మొత్తం అన్ని బ్లాక్ అయిపోయినాయి ఇక్కడ నుంచి మొత్తం. ఇంకా పొద్దుగాల నుంచి తీస్తానే ఉన్నారు. GHMC వాళ్ళు వచ్చారు, వాళ్ళు హైదరాబాద్ వచ్చారు, ఏది వచ్చినా కూడా కానీ నీళ్ళు తగ్గట్లేదు. పైనుంచి వస్తున్నాయి ఇంకా.
రైట్, ఒక్క నిమిషం అండి, ముందుకు మళ్ళీ మాట్లాడదాం, మీతో ముందుకు వెళ్ళి మాట్లాడదాం.
ఇంకా మొత్తం.
ఏమండి, ఏంటి వెహికల్ ఆగిపోయిందా?
అయిపోయిందండి. తెలుగు नहीं आता, हिंदी. తెలుగు नहीं आता.
క్యా హువా ఉస్కా వాటర్ మే
वाटर में बहुत ज़्यादा वाटर है, गाड़ी डूब जा रही है. पूरे गाड़ी बंद हो गया, खराब हो गया गाड़ी.
బంద్ హువా, గాడి ఖరాబ్ హువా.
हाँ.
అది వాహనం నడిపే టైంలో ఈ వాటర్లో పూర్తిగా వాటర్ ప్రభావానికి వాహనం ఆగిపోయిన పరిస్థితి, పక్క పెట్టి నిలబడ్డాడు. ఇలా మొత్తం సూరారం కాలనీలో వాహనాల పరిస్థితి ఎలా ఉందో ఫ్యామిలీతో కూడా అతి కష్టం మీద వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏమాత్రం తేడా వస్తే బండి ఆగిపోతుంది. బండి ఆగిందంటే ఖచ్చితంగా ఇంకా కదలలేని పరిస్థితి, పక్కకు పెట్టుకోవాల్సిందే. ఇలా పైప్ లైన్ రోడ్డు అనేది ఒక 8 సెంటీమీటర్ల వర్షపాతం నగరంలో పడిందంటే ఈ రహదారి మీదుగా రావాలంటే నరకం చూస్తున్నారు వాహనదారులు. అనేక సార్లు అనేక సందర్భాల్లో ఫిర్యాదులు చేసినా కానీ ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదనేది ఆగ్రహం అయితే ఇక్కడ వాహనదారులు స్థానికుల్లో వ్యక్తం అవుతోంది. ఇది ఇక్కడ పరిస్థితి. శేషు, ABP Desam, హైదరాబాద్.
అరే బాబు, అరే నాలా ఉందా అని చెప్తానే ఉన్నా కదరా బాబు నీకు.
ఒకసారి చూడొచ్చు మనం, నాలాలోకి ఇరుక్కునే ప్రయత్నం జరిగింది. అక్కడ ఏదైతే అక్కడ టూ వీలర్ కూడా నాలాలోకి వెళ్ళిపోయింది. అంటే చూడకుండా ఎవరైనా ఆ నీళ్ళల్లో వెళ్ళలేము అని చెప్పి కూడా వస్తే చివరికి ఆ నాలాల్లో ఓపెన్ నాలాల్లో పడిపోయిన పరిస్థితి. ఇప్పటికే నగరంలో అనేక చోట్ల ఓపెన్ నాలాలలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ ఓపెన్ నాలా ఉన్నట్టు ఎక్కడ కూడా తెలియని పరిస్థితి. దీంతో అటు లోపలికి వెళితే ఒక పక్క వాహనం ఆగిపోతుంది. అలాగే ఒకవేళ పక్క నుంచి రావాలంటే మాత్రం పక్క నుంచి రావాలంటే అది కాస్త నాలాలోకి వెళ్ళి పడిపోతుంది. వాహనదారులకు సూరారం కాలనీ ఈ పైప్ రోడ్లో ప్రయాణం చేయాలంటే చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. GHMC అధికారులు ఇప్పటికైనా దీనికి ఒక పరిష్కారం చూపాలి. 5 ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నాము, ఏమాత్రం వర్షం పడినా కానీ ఈ రహదారిలో రాలేని పరిస్థితి అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శేషు, ABP Desam, Hyderabad.